హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే స్ప్రౌట్స్తో అయితే మనం కర్రీ చేస్తున్నామండి. చూడండి ఎంత మంచిగా మొలకెత్తినాయో. ఇవైతే బొబ్బర్లు, శనగలు, కందులు, ప్రతి ఒక్క గింజలతోనైతే నేను చేసిందండి. తెలుసు కదా మీరు, ఇలా తినడం వల్ల చాలా మంచిది. నేనైతే వీటితో ఈరోజు అయితే కర్రీ చేస్తున్నా. కర్రీలకు వచ్చి అయితే ఇంకా మన స్పెషల్ ఏంటంటే పూరి ఉన్న స్ప్రౌట్స్ కర్రీ సూపర్గా ఉంటుందండి. మరి చూద్దాం ఎలా చేయాలి ఏందని ప్రాసెస్. ఇక దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే కొత్తిమీర అండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న, కడిగేసుకున్న. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నా. ఇదైతే కరివేపాకు, ఒక 4 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, ఒక క్యారెట్ ఉంటే ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అల్లం, పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, ఇదైతే గరం మసాలా పొడి అండి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుందాం, వచ్చి బాండి పెట్టుకుందాం. బాండి పెట్టుకొని ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకుందాం. కర్రీ తినడం వల్ల అయితే చాలా మంచిది. ఇప్పుడైతే పచ్చిమిర్చి కడి చేసుకోవాలండి. ఇంతకుముందు నేనైతే కొన్ని ఆనియన్స్ ఉన్నా కొంచెం కొత్తిమీర కడి చేసుకున్నాను. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి కడి చేసుకోవాలి. పచ్చిమిర్చి అలానే అన్నీ కడి చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే కారపొడి వేస్తాం కాబట్టి స్పైసీగా ఉంటుంది కాబట్టి మనం అయితే కొన్ని వేసుకోవాలి. టమాటాలు ఉన్న ఆనియన్స్ అయితే బాగా వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ టైప్లో వస్తుంది కాబట్టి బాగుంటుంది అండి. పూరితో తిన్నా చపాతీతో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇలా తినడం వల్ల అయితే మనకైతే మంచి పోషకాహారాలు అయితే దొరుకుతాయండి. మొలకెత్తిన గింజలు అంటే చాలా మంచిది కదా, అందరికీ తెలిసే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చిమిర్చి కోసుడు అయిపోయినాయండి. ఇప్పుడైతే నేను టమాటాలు అయితే చిన్న చిన్నగా కోసి పెడుతున్నాను, ఎందుకంటే గ్రేవీ మంచిగా గుజ్జు గుజ్జు కావాలంటే సన్నం కడి చేసుకోవాలి. టమాటాలు అయితే పెద్ద పెద్దగా వేస్తే టమాటాలు ఉడకదు కాబట్టి చిన్నగా కడి చేసుకోవాలి. అన్ని టమాటాలు అలానే కడి చేసినాక చూపిస్తా. ఇక చూడండి, ఇక్కడైతే కడి చేసుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చి మళ్ళీసారి చెప్తా అండి. టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, కొంచెం క్యారెట్ అండి ఒకటి. ఇప్పుడైతే కడి చేసుడు అయిపోయింది కంప్లీట్గా. చూడండి, ఇప్పుడైతే బాండి పెట్టుకున్నా కదా గ్యాస్ వెలిగించి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నా. మనకు కర్రీకి సరిపడినంత అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే పోసిన, 2 పావులు పోసిన ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే కొన్ని మనం ఆవాలు వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మొత్తం చిటపొట్లని మన మీద పడతాయి. కొంచెం అయితే జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అందులో మాత్రం పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్గా. ఇప్పుడు అలానే కొన్ని ఆనియన్స్ కూడా చూడండి. ఇప్పుడైతే కలుపుకుందాం. మరి ఏంటంటే మంచి గోల్డ్ కలర్ వచ్చే రాక కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఫ్రై అవుతుంది. అయితే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా.
ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మరి అంతలోపు అయితే మనం ముద్దలు చేసుకోవాలి పూరికి అయితే. పూరితో తింటే బాగుంటాయండి. అంతలోపు ఖాళీగా ఉన్నాం కదా, అది ఫ్రై అయ్యేలోపు ఇది చేసుకుంటే తొందర అయిపోతుందండి వంట. కానీ ఇప్పుడే చూడండి కొంచెం అయితే ఫ్రై అయిపోయిందండి. గోల్డ్ కలర్ రావాలి. ఇది ఫ్రై అయితేనే మంచి స్మెల్ ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ ఉంటుందండి. పచ్చి పచ్చిగా ఉండంగా వేయడం వల్ల ఏంటంటే అన్ని పచ్చి పచ్చిగానే ఉంటాయి. పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ చిన్న చిన్న కడి చేసుకోవడం వల్ల చూసి ఆనియన్స్ అయితే ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఇప్పుడే చూడండి ఫ్రై అయిపోయింది.
అదైతే మీకు 20 నిమిషాలు నుండి.
ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నా నేను. ఇప్పుడైతే ఇందులో ఏం వేసుకోవాలంటే అల్లం వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం వేస్తున్నా. ఇది పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేయాలి. ఇలా అయితే అన్ని లడ్డూలాగా చేసుకున్నా, ముద్దలు చేసుకున్నా, ఇంకా పూరి చేసుకోవడమే ఉంది. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలండి. ఇప్పుడైతే పసుపు వేసినా కదా, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అల్లం వేసినా కాబట్టి అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి మనం. ఇప్పుడైతే ఇందులో మనం వేసుకోవాల్సింది ఏంటంటే టమాటా వేసుకోవాలి. ఫస్ట్ క్యారెట్ వేద్దాం, కొంచెం పచ్చివాసన పోయేంతసేపు వేపుదాం. క్యారెట్ ఏంటంటే బాగా ఉడికియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్రీలో ఉడికిపోతుంది, చిన్నగా ఉంది కాబట్టి. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు కొత్తిమీర అయితే కలిపేసిన నేను, ఎందుకంటే ఇప్పుడు వేసుకోవాలి. లాస్ట్కి అయితే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, గార్నిష్ బాగుంటుంది. ఇదైతే మరి కొంచెం వేయించుకోవాలి. చూడండి ఇప్పుడైతే స్ప్రౌట్స్ వేస్తున్నా నేనైతే. ఇవి మనం కడిగి పెట్టుకున్నాము ముందుగానే ఫ్రెష్గా. ఇప్పుడైతే ఇందులో వేసి కలుపుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది పూరితో. ఇవాళ ఎప్పటికీ చపాతీతో తింటాం, కానీ ఇవాళ పూరితో ఫిక్స్ అయిపోయినాం తిందామని. వేడి వేడి పూరితో కర్రీ తింటే వారేవా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అవ్వాలి నూనెలో, అప్పుడు ఇంకా తర్వాత టమాటాలు వేద్దాం. నెక్స్ట్ అయితే మంచి ఆయిల్ అన్నీ పట్టాలి దీనికి. సాల్ట్ కూడా వేసినాం కాబట్టి సాల్ట్ కూడా. ఇప్పుడైతే ఇందులో మనం టమాటా వేసుకుందాం. టమాటాలు అయితే ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ లాగా రావాలంటే ఎక్కువ వేసుకుంటే మనకు గ్రేవీ లాగా ఉంటుంది. కావాలండి చూసుకోవాలి, తక్కువ గ్యాస్ పెట్టుకోవాలి, అప్పుడే మనకి టమాటాలు అనేది మంచిగా ఉడికిపోయి మంచిగా గ్రేవీ టైప్లో వస్తుంది. నెక్స్ట్ పూరికి సిద్ధం చేసుకుందాం. మరి ఇప్పుడైతే బాండీ పెట్టినా, ఇప్పుడైతే పూరి కోసం ఆయిల్ పోసిందండి. అటు కర్రీ కర్రీ అవుతుంది, ఇటు పూరికి పూరి కూడా అవుతుంది. ఎందుకంటే తొందర అయిపోవాలంటే రెండు చేయాలి ఫస్ట్ ఫస్ట్గా. ఇప్పుడైతే కర్రీ చూద్దాం ఒకసారి. మరి మరొకసారి అయితే కర్రీ కలుపుకుందాం. చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే కలుపుతున్నా. కొంచెం అయితే టమాటా ఇంకా గుజ్జు గుజ్జు బాగా గ్రేవీ టైప్లో రావాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, బాగుంటుంది.
ఇప్పుడైతే పూరి చేసుకుంటున్నా అండి. చూడండి, ఆ కర్రీ ఇంకా అయ్యేలోపు అయితే మనం ఇక్కడ పూరి కూడా ప్రిపేర్ చేసుకుంటే తొందర అయిపోతుందండి. పూరి అయితే చాలా బాగుంటుంది. పూరికి ఏం తీసుకోవాలంటే ఆశీర్వాద పిండి తీసుకోవడం వల్ల పూరి అయితే టేస్టీగా సాఫ్ట్గా మంచిగా పొంగుతాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, టమాటా అయితే గుజ్జు గుజ్జు ఉడుకుతుంది. సిమ్ములో పెట్టే మనం చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా మంచిగా గ్రేవీ లాగా రావాలంటే పెట్టాలి. ఎక్కువ పెట్టడం వల్ల అంటే కొంచెం దగ్గరకు వస్తుంది కర్రీ, అలా ఉంటే బాగుండదు. కొంచెం అయితే తక్కువ గ్యాస్ పెట్టుకొని చేసుకోవాలి. అందులో అయితే ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడైతే మనం పూరి వేసుకుందాం. ఆయిల్లో వేడి వేడి అలా పూరి వేస్తే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉబ్బుతుందో. చూసిరా ఫ్రెండ్స్ పూరి ఎలా ఉబ్బిందో, పొంగింది పొంగింది. ఇలా వేసుకొని తింటే వారేవా ఏమన్నా ఉంటుందా. అప్పుడప్పుడు ఇలా కూడా వేయాలండి, రోజు ఒకటిలాగా తింటే ఎట్లా బోర్ కొడుతుంది కదా. ఇంకా పూరి అయితే అయిపోయింది. ఇంకొకటి కూడా వేసుకుందాం. అలానే ఇలా మంచిగా కాల్చుకోవాలి రెండు వైపులు అయితే. పూరీలు ఎర్రగా కాల్చుకోవడం వల్ల మంచిగా ఉంటాయండి టేస్ట్గానైతే. కొంతమంది ఇలా వేసి అలా తీస్తారు, అలా కాకుండా రెండు వైపులా కాల్చుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా టమాటాలు అయితే ఉడికినాయి. కొంచెం వాటర్ వేసుకోవాలి లాస్ట్కు, మంచిగా అయితే స్మెల్ అయితే సంపుతుంది. కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. కొన్ని అయితే వాటర్ వేద్దామండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసిన, కదా, ఇందులో కొంచెం వాటర్ అంతా దీనికి పట్టేసినాక మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసిన నేను, కారం ఉన్న మనం మసాలాలు అవి వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కొంచెం హైలో పెట్టుకోవాలి గ్యాస్ అయితే. ఇప్పుడు అంతలోపు అయితే పూరీలు అయితే కొన్ని రెడీ అయినాయి, ఇంకొన్ని కూడా చేయాలండి. రెండు వైపులా రెండు గ్యాస్ల మీద వేయడం వల్ల తొందర అయిపోతుంది పని అయితే. ఆల్మోస్ట్గా సగం అయినాయి, ఇంకా సగం ఉన్నాయండి. కర్రీ అయ్యేలోపు మొత్తం కూడా కంప్లీట్ అవుతాయి. వేడి వేడి పూరితో కర్రీతో తింటే వారే ఏమన్నా ఉంటుందా ఫ్రెండ్స్. రావాలా మీరు అందరూ తినడానికి. ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్, మనమైతే సరిపోయినంత వేసుకోవాలి. నేనైతే కొన్ని పచ్చిమిర్చి వేసినా కాబట్టి కారం అయితే దానికి దీనికి సరి చూసుకొని వేసుకున్నా. ఎక్కువ కారం వేస్తే అయితే బాగా స్పైసీగా ఉండి తినలేము. ఇప్పుడైతే కారం వేసినా కదా, ఇదంతా దగ్గర రావాలి మంచిగా. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఉప్పు వేసిన, ఇప్పుడైతే కారం వేసిన. లాస్ట్ ఫైనల్గా కొంచెం గరం మసాలా అన్నా లేకపోతే ధనియాల పౌడర్ అన్నా ఏదన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం పచ్చిది ఉంటుంది కదండి ధనియాల పౌడర్, అదైతే వేసాను. ఇంకొంచెం అయితే మనం గరం మసాలా కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా కూడా వేద్దాం. చూడండి, ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేస్తున్నా నేను. మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. ఇప్పుడైతే లాస్ట్గా ఫైనల్గా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీరతోనే గార్నిష్ అయితే సూపర్గా ఉంటుంది, వాసన అయితే బాగా వస్తుందండి.
దీంతో ఇప్పుడు వేడి వేడి పూరి తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి కర్రీతోనైతే పూరి తింటే సూపర్గా ఉంటుంది. ఎంత కమ్మటి వాసన వస్తుందండి చూడండి. ఇప్పుడైతే మనం ఇందులోకి నంచుకోవడానికి అయితే పూరీలు అండి. వేడి వేడి పూరీలు చేసినా కదా, నంచుకొని తింటే ఏమన్నా ఉంటాయా ఫ్రెండ్స్. తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మరి ఇలా తినడం వల్ల అయితే చాలా ఆరోగ్యం అని చెప్తాను. కర్రీ అయితే సూపర్ ఉందండి. ఇలా వేసుకొని తినండి. వీడియో నచ్చినట్లయితే ఒక like, share, subscribe. Bye bye.